అయ్యో Tirupathi, ఆటో తీసురా బాబు.
ఈలే కాస్త ఆగండి, వచ్చేస్తాను.
రామ్మా, మెల్లగా
స్టార్ట్ చేయ బాబు, హాస్పిటల్కి వెళ్దాం. అమ్మా జాగ్రత్త అమ్మా, నెమ్మది నెమ్మది.
జాగ్రత్త, నువ్వు పోనీ.
ఓర్చుకోమ్మా,
అమ్మా సూర్య వచ్చాడు, కలిసి వచ్చేస్తానమ్మా. ఒక్క నిమిషం.
త్వరగా రా బాబు.
ఏం సూరి,
Tirupathi బండెక్కు.
నాన్న, అన్నయ్యని పిలవండి.
మరీ అర్జెంటా?
అవును, చాలా అర్జెంట్, బండెక్కు.
వాణ్ణి త్వరగా రమ్మనండి.
రై రారా,
పద్దెనిమిదో తారీఖు మందుల వ్యాపారి గుర్తుందిగా?
ఒక్క నిమిషం అమ్మా, మీరు హాస్పిటల్కి వెళ్ళండి, నేను వెనకాలే వస్తాను.
ఇలాంటప్పుడు కూడా ఏంట్రా నువ్వు?
లేదమ్మా, మీరు వెళ్ళండి, నేను వస్తాను.
నువ్వు రా అన్నయ్య, నాకు భయంగా ఉంది.
నువ్వేం భయపడకరా తల్లి, నేను వచ్చేస్తాను కదా.
అన్నయ్య, అన్నయ్య, నాకు భయంగా ఉంది అన్నయ్య.
జాగ్రత్త, నువ్వు పోనీ, నేను వస్తాను, నువ్వేం భయపడకు, తప్పకుండా వస్తాను.
అన్నయ్య, అన్నయ్య,
వీడిని నమ్ముకుంటే లాభం లేదు. బండిది బాబు.
వెళ్దాం.
దిగమ్మా, దిగు, జాగ్రత్తగా దిగమ్మా, దిగు, త్వరగా రా, తీసుకెళ్ళు.
ఓర్చుకోమ్మా, వచ్చేసాంగా.
ఎంతైంది బాబు?
సార్, నేను ఎప్పుడు కానుపుకు ఉచితమే కదా సార్.
అయ్యుండొచ్చు, కానీ నీకు పెట్రోల్ ఫ్రీగా రావట్లేదుగా.
సార్, కానుపు నొప్పులతో ఆడపిల్ల బండెక్కితే కిరాయి వస్తుందనుకోను, సేవ చేస్తున్నాను అనుకుంటాను. జాగ్రత్తగా తీసుకెళ్ళండి.
ముష్టి మూడు వేలు పెట్టుకుని ఇక్కడికి ఎందుకు వచ్చారు?
కాన్పు తేలిగ్గా అవుతుందని అనుకున్నాం.
అన్నీ మీరే నిర్ణయించుకుంటారా? అయితే డాక్టర్లు మేము దీనికా ఉన్నాం. బిడ్డ చాలా డేంజరస్ పొజిషన్లో ఉంది.
చెకప్ చేయకుండానే చెప్తున్నారే.
హలో, అరుపులను బట్టే కనిపెట్టేయగలం. ఆపరేషన్ ఇమీడియట్గా చేయాలి. ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. హలో,
ఇతను నీకెంత ఇవ్వాలి?
పది లక్షలు. పైసా కూడా తగ్గకుండా వసూలు చేయండి.
Tirupathi, నేను బయట ఉంటాను, డబ్బులు తీసుకుని బయటికి రా. పది లక్షలు.
ముప్పై ఐదు వేల రూపాయలంటే మేము ఎక్కడి నుంచి తేగలం?
అయితే మీ అమ్మాయిని తీసుకుని ఇంకెక్కడికైనా పండి. కానీ వెళ్లేదారిలో చచ్చిపోతే దానికి నేను బాధ్యుని కాను.
అయ్యో
వెంటనే ఆపరేషన్కి ఏర్పాటు చేయండి డాక్టర్.
ఆపరేషన్ వద్దు నాన్న, నాకు కాన్పు తేలిగ్గానే అవుతుంది. అమ్మా, నాన్నతో చెప్పమ్మా, ఆపరేషన్ వద్దమ్మా,
అదిగో ఆవిడ చెప్తుందిగా, తనే కంటుందిలేండి. మాకిచ్చే డబ్బులు కూడా మిగిలిపోతాయి కదా.
డాక్టర్, తను చిన్నపిల్ల, తెలియక మాట్లాడుతుంది.
వద్దమ్మా, నాకు కాన్పు తేలిగ్గానే అవుతుంది.
నువ్వు ఊరుకోమ్మా, నువ్వు మాట్లాడుకమ్మా. మీరు ఆపరేషన్ రెడీ చేయండి, మేము డబ్బులు రెడీ చేస్తాం.
ఫుల్ అమౌంట్ వచ్చిన తర్వాతే ఆపరేషన్. మీలాంటి వాళ్ళ దగ్గర కాన్పుకు ముందే డబ్బులు రాబట్టుకోవాలి. లేకపోతే మీ దగ్గర వసూలు చేసేలోగా మాకు పురుటి నొప్పులు వస్తాయి బాబు.
సార్ పిలిచారా?
డబ్బులు వచ్చేంత వరకు వీళ్ళని బయట కూర్చోబెట్టు ప్లీజ్. ఉండి సార్.
అమ్మాయి దగ్గరే ఉండు, నేను ఎలాగైనా డబ్బుతో వస్తాను.
సరేనండి.
రండి.
ఓర్చుకోమా, కాస్త ఓర్చుకో.
డాక్టర్, ఆ అమ్మాయిని చూస్తే పాపమనిపిస్తోంది. నార్మల్ డెలివరీ అయ్యే కండిషన్లోనే ఉంది. Please doctor.
నాకు తెలీదా? నువ్వు మదర్ తెరీసావా? జాలి చూపిస్తున్నావు. ఇదిగో చూడు, కోట్ల కొద్దీ డబ్బులు పోసి హాస్పిటల్ కట్టించింది ఫ్రీగా ట్రీట్మెంట్ చేయడానికి కాదు. డబ్బులు తీసుకొస్తేనే నన్ను పిలువు. పో పో.
కాసేపు ఓర్చుకోమ్మా.
ఇంకా ఎవరు డబ్బు తీసుకురాలేదా?
బెదిరిస్తున్నావా? పవర్ చూపిస్తున్నావా? ఇప్పుడు నా పవర్ చూపించేదా? రేయ్, రెండు రైటు.
హలో
Tirupathi, ఆ అమ్మని మాట్లాడుతున్నాను రా.
చెప్పమ్మా.
వెంటనే ఆపరేషన్ చేయాలంట, ముప్పై ఐదు వేల రూపాయలు అడుగుతున్నారు. నువ్వు వెంటనే డబ్బు ఏర్పాటు చేసుకుని త్వరగా రా బాబు. త్వరగా వచ్చేరా.
త్వరగా వచ్చేస్తానమ్మా. సూరి.
ఏంటి Tirupathi?
డబ్బున్న స్నేహితుడి దగ్గర మనం ఎప్పుడూ డబ్బు అడిగి తీసుకోకూడదు. అలా డబ్బు అడిగామంటే స్నేహం చేసింది డబ్బు కోసమని అనిపిస్తుంది.
Tirupathi,
ఒక అర్జెంటు పనుంది, నేను వెళ్ళాలి.
ఎక్కడికి వెళ్ళాలి? నేను డ్రాప్ చేస్తాను.
లేదు పర్వాలేదు, నేను ఆటో పట్టుకుని వెళ్తానులే.
అది కాదు Tirupathi, Tirupathi,
మీది సౌండ్ సర్వీస్ని మాకు తాకట్టు పెడుతున్నావే, రేపు తిండికి ఏం చేస్తావు?
కొంచెం ఓర్చుకోమ్మా.
కాస్త ఓర్చుకోండి.
అమ్మా ఇదిగోమ్మా.
ఇవ్వండి, త్వరగా ఇవ్వండి. డాక్టర్, డబ్బు తీసుకొచ్చేశారు.
వెరీ గుడ్, నువ్వు ఆపరేషన్కి ఏర్పాటు చేయి.
Yes doctor.
చాలా thanks doctor.
మీ సహాయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను డాక్టర్.
చిన్న ప్రాణాన్ని కాపాడగలిగాం, కానీ పెద్ద ప్రాణాన్ని కాపాడలేకపోయాం.
ఇలా మమ్మల్ని వదిలేసిపోయావే. ఇలా జరుగుతుందని నేను కల్లో కూడా ఊహించలేదు. అయ్యో.
అన్నగా నేను ఓడి తిని, చెల్లినే నేను వీడి తిని, నా గుండె కన్నీరై కరిగెనులే, నా కంటి తడితాను చూడదులే. అమ్మవైనావమ్మ పిలుపు వినలేవమ్మ, అందరిని విడనాడి దూరమైపోయావా. అన్నగా నేను ఓడి తిని, చెల్లినే నేను వీడి తిని. కళకళలాడుతూ తిరిగిన ఓ తల్లి వెలవెలబోయనులే మోమున జాబిల్లి. అన్నకు ఊయలిచి దేవతవైనావే, అందరి ఆశలను తన్నుకుపోయావే. అమ్మవని నీకు తెలియునా, ఈ అన్న నిన్ను మరిచిపోవునా. అన్నగా నేను ఓడి తిని, చెల్లినే నేను వీడి తిని.
ఏమిటమ్మా, ఏమైంది? చూడు, వసంత, వసంత ఏమైంది నీకు?
కళ్ళు తెరవే. ఏ ప్రియా, నీళ్ళు తీసుకురా.
ఎవరైనా త్వరగా నీళ్లు తీసుకురండి, త్వరగా.
కళ్ళు తెరవే. ఏయ్, ఏమైంది నీకు? కళ్ళు తెరు వసంత.
వసంత, వసంత చూడమ్మా, ఏమైంది నీకు?
ఏయ్, ఏమైంది నీకు?
వద్దు, నాకు ఉద్యోగం వద్దు.
ఏయ్, ఏమైంది నీకు? ఎందుకు అలా అంటున్నావు?
నా కడుపులోనూ బిడ్డ పెరుగుతుంది. ఇంకా నేను ఇక్కడ ఉద్యోగం చేస్తే ఆ పాప నాకే కాదు, నా బిడ్డ కూడా తగులుతుంది. ఈ ఉద్యోగం చేయను.
ఏ, నీకేమైనా పిచ్చెక్కిందా?
ఆ బిడ్డ ప్రసవం అసలు తేలిగ్గానే కావాల్సింది. ఆ అమ్మాయి కాన్పు కష్టమే చనిపోలేదు. డబ్బు కాసపడి మన డాక్టర్ గారే ఆలస్యం చేసి చంపేశారు.
నా వల్ల కాదు నే చెప్పలేను, నాలోన ఏదో అయిపోతుంది.
ఏమవుతుంది, వయసొచ్చింది, సందడి ఇకపై మొదలవుతుంది.
పిడియం తలుపే తీసేసింది, పరువం బరువే అయిపోయింది.
గువ్వే గూడు కట్టేసింది, ఓణి ముడులే ముడివేసింది.
అరెరే హే.